జనవరిలో డిక్లరేషన్ నాతో పాటు ఎంతమంది చేయాలనుకుంటున్నారు? స్టార్ట్ చేద్దామా? నేను ఇది మీకు ఉల్టా కనిపిస్తుందేమో కానీ పైన జనవరి డిక్లరేషన్ అని రాయండి. ఈ నెల మీకు ఏమేమి కావాలో అది మీరు ఒక ఫోర్ పాయింట్స్గా రాయండి. ఓన్లీ చూసారు ఎంత చిన్న పేజ్, ఈ ఇలా పాయింట్స్గా రాయండి. మీకు ఈ నెలలో ఏమేమి మీరు అచీవ్ చేయాలనుకుంటున్నారు, మీరు పొందాలనుకుంటున్నారు అవన్నీ. నేనేం రాసానంటే ఏం కావాలన్నా I'm happy, I'm free and protected, I'm a money magnet. నేను డబ్బుని లాగే అయస్కాంతాన్ని. ఈ నెలలో నాకు కావలసిన డబ్బుని పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. I do charity, thank you. I invest money and money comes to me ten thousand times, multiply అయి నా దగ్గరకు వస్తుంది. I'm financially free, I'm financially free. నేను డబ్బు ఐశ్వర్యంతో నిండి ఉన్నాను. Thank you God, thank you universe. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను సన్నగా, బలంగా, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. Thank you, thank you, thank you universe. I manifest all that I desire. నాకేమేం కావాలో నేను అవన్నీ రాసాను. ఇలాగే మీకు ఏమేం కావాలో మీరు అవన్నీ రాయండి. అది మనం ఫామ్ చేయాలి ఒక చిన్న సెంటెన్స్ లాగా. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా అఫర్మేషన్ ఒకే అఫర్మేషన్లో మీకు నాలుగైదు వచ్చేలాగా నేను చెప్తాను. Comment me. Thank you, thank you, thank you so much. ఈ డిక్లరేషన్ ఈ మంత్లో చేసి నెక్స్ట్ మంత్కి మనం ఏమేమి మనకి మేనిఫెస్ట్ చేసుకోవాలనుకుంటున్నామో తీరాయో అవన్నీ కూడా మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఏమేమి ఎక్కువ పెద్ద పెద్దవన్నీ రాయకండి, చిన్న చిన్నవి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. మీకు ఏమన్నా ఒక డ్రెస్ కావాలంటే, మీకు ఏమన్నా ఒక గిఫ్ట్ కావాలంటే, మీకు చాక్లెటే మేనిఫెస్ట్ చేయాలనుకుంటే రాయండి రాయండి చూడండి దీన్ని నిజమవుతుందా కాదా అని మీరు ఒకసారి దీన్ని టెస్ట్ చేయండి. టెస్ట్ చేయకూడదు, బట్ చిన్న చిన్నవి చిన్న చిన్నవి రాయండి. ఒక షర్ట్ కావాలి, ఒక చాక్లెట్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి, ఒక ఏదైనా చిన్నది చిన్న చిన్నవి ఫస్ట్ ట్రై చేద్దాము. ఓకే, ఈ డిక్లరేషన్ నెక్స్ట్ మంత్కి మనం చూద్దాము what is the result. కానీ ఇది డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మనం దీన్ని ట్రిపుల్ ఫైవ్ టెక్నిక్ కానీ త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ కానీ మీరు ఏదైనా గట్టిగా కావాలనుకుంటే ఈ మంత్లో అయితే మీరు చేయండి. దాంతోపాటు అఫర్మేషన్స్ కూడా నేను చెప్పిన ప్రేయర్, ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ ఉంటుంది చూడండి, మిరకల్ ప్రేయర్ అని ఉంటుంది.
వీడియో ఉంది, ఒక షార్ట్ కూడా ఉంది, చూడండి. ప్రేయర్ రోజు చేయాలి, లేదంటే మీరు ఏమైనా చాంట్ చేస్తున్నట్టయితే అఫర్మేషన్సే చేసుకోవచ్చు మార్నింగ్ లేవగానే. తర్వాత మీ పని మీరు చేసుకోండి. చూడండి రిజల్ట్ వన్ మంత్ తర్వాత మీకు ఏం ఏమేమి తీరుతాయి అనేది మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, డిక్లరేషన్ అంటే ఏంటంటే మనం అయిపోయింది అనుకొని డిక్లేర్ చేస్తున్నాం అనమాట. అంటే నువ్వు కో నేను నువ్వు కోరుకున్నది జరిగిపోయినట్లు మనం అనుకుంటున్నాం. మీరు ఎప్పుడు రాసేటప్పుడు కూడా ఇలా భావించకండి, ఇది కావాలి నాకు ఈ నెలలో అన్నట్టు రాయకండి. ఇది అయిపోయింది, దానికి thank you చెప్తున్నారు అంతే. కానీ జనవరిలో ఇది ఇది డిక్లరేషన్ అంటే ఇది నాకు కావాలి అని అనమాట. ఇది అయిపోయింది, జరిగిపోయింది అని. డబ్బు ఇంత డబ్బు నాకు కావాలి అని రాసుకున్నాం. అమౌంట్ రాయండి మీరు, ఇంత డబ్బు కావాలి అని, లేకపోతే ఈ జాబ్ కావాలి, ఏది కావాలన్నా అది మీరు రాయండి. చిన్నది రాసిన తర్వాత అది వచ్చేసింది నాకు thank you అనుకోండి. ఏది జనవరి నెలలో ఇంకా జరగలేదు, అయినా సరే అది నాకు వచ్చేసినట్లు ఫీల్ అవుతూ రాయండి. Thank you చెప్పండి. ఆనందంగా చేయాలి ఈ పని, ఫీల్ అవుతూ. మీరు ఇది డైలీ అఫర్మ్ చేసుకోవచ్చు. ఇది కావాలంటే ఈ బుక్లోది మీరు రోజు మార్నింగ్ ఇది ఈ అఫర్మేషన్సే చేసుకొని అండ్ ప్రేయర్ చేసుకుంటే చాలు. మిరకల్ ప్రేయర్ ఉంది ఛానల్లో కదా, చెప్పాను కదా. అండ్ ఇంకేంటంటే ఈ అఫర్మేషన్స్ ఇంకా ఏదో చెప్పాలనుకున్నానే, అయ్యో ఈ అఫర్మేషన్స్ రోజు కూడా రాయొచ్చు. రోజు మీరు రాయాలనుకుంటే డైలీ రాయండి, లేకిన్ ఒక్కసారి రాస్తే చాలు, ఫీల్ అయ్యి ఒక్కసారి రాస్తే చాలు మీరు. అండ్ ఇవి ప్రతిరోజు మనం అనుకోవాలి మనసులో. రాసుకోలేని వాళ్ళు రాసుకుంటే చాలా మంచిది. డైలీ అఫర్మేషన్స్ రాస్తే ఇంకా మంచిదండి. కానీ చెప్పుకున్నామంటే ప్రేయర్ తర్వాత మిరకల్ ప్రేయర్ ఉంటుంది. మిరకల్ ప్రేయర్ అంటే ఏం చెప్ ఏంటంటే కొంచెం చెప్పేస్తాను, వీడియో తప్పకుండా చూడండి. ఎన్నో మిరకల్స్ మీరు లైఫ్లో చూడాలనుకుంటే ఈ వీడియో ఇది రోజు మార్నింగ్ లేవగానే వినండి. నా బంగారు గడియలు మొదలయ్యాయి. అసలు ఈ ప్రతి నెల మీరు రాయాల్సిన ఈ ఇది డిక్లరేషన్లో కూడా రాయండి. నా బంగారు గడియలు మొదలయ్యాయి, నా బంగారు గడియలు మొదలయ్యాయి. My golden time has started. Subscribe చేసుకోని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ టైం చూ చూసినట్లయితే thank you thank you thank you so much. Thank you. Share the video.